ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఇదే నీ అదృష్టానికి తొలి అడుగు, వెంటనే ఇది తెలుసుకో, లేకుంటే మళ్ళీ 9 సంవత్సరాలు నువ్వు ఆగాల్సిందే, ఇది నీ కంట పడితే అదృష్టమేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మనకు కూడా తెలిసిన, మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఎవరైతే సాయినాథుని యొక్క సందేశం వినాలి అని అనుకుంటూ ఉన్నారో, ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం విశ్వాసము ఉంటుందో వారందరికీ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చిన్న సపోర్ట్ చేయండి. ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మనకు సాయినాథుడు ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నా కూడా ఎప్పుడూ కూడా మనకు సహాయం అందిస్తూనే ఉన్నారు, దానికి పరిష్కారం అనేది చూపిస్తూ ఉన్నారు. నేను పదే పదే సాయినాథుని గురించి ఎందుకు చెబుతూ ఉన్నాను అంటే కనుక, సాయినాథుని దయ వలన మా జీవితంలో ఎన్నో చిన్న చిన్న సమస్యలకు, పెద్ద పెద్ద సమస్యలకు పరిష్కారం దొరికి ఈ రోజున మేము సంతోషంగా ఉంటున్నాము. అలాగే మన జీవితాలలో కూడా సంతోషం రావాలి అన్న ఉద్దేశంతోనే చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మన సాయినాథుని ఆశీస్సులతో మనకు ఎప్పుడు కూడా మంచి జరగాలనే బాబావారు మనకు ఎన్నెన్నో సందేశాల రూపంలో మనకు అందిస్తూ ఉన్నారండి. మనం ఆశించిన మార్పులు జరగడం లేదు అని ఎవరైనా బాధపడితే గనక, మీరైతే గనక తప్పకుండా ఈ సందేశాల రూపంలో బాబావారు ఇచ్చేవి మనం గనక పాటించి ఏదైనా కూడా సమస్యకు పరిష్కారం అనేది మనకు సాయినాథుడు ఇస్తూ ఉన్నారు. ఆ విధంగా గనక మనం ముందుకు వెళ్ళగలిగితే మన జీవితాలకు మన సాయినాథుడు ఎప్పుడు కూడా ముందు వెనుక ఉండి నడిపిస్తూ ఉంటారు అన్న జీవిత సత్యాన్ని మనం ప్రతి ఒక్కరం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక సాయినాథుని యొక్క సందేశం ఏమిటి అంటే గనక, మన అదృష్టానికి తొలి అడుగు అని చెప్పి, తల్లి ఇప్పటి వరకు అదృష్టం కావాలి, కష్టాలు వెళ్ళిపోవాలి, బాధలు తప్పిపోవాలి, సమస్యల నుండి బయటపడాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పి ఎన్నో ఆశలు ఎన్నో కలలు అనేవి కని ఉన్నావు కదా బిడ్డ. అయితే నీ కష్టకాలం అనేది ఈ వీడియో నీకు కంట పడితే ముగిసిపోయినట్లేనమ్మా. ఎందుకు అని అంటే కనుక ఈ రోజు నుంచి నీ అదృష్టానికి తొలి అడుగు అనేది ఆరంభమైంది కనుక దీన్ని ఏ మాత్రం నువ్వు నిర్లక్ష్యం చేసుకోవద్దు బిడ్డ. ఇదేంటో నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఇప్పుడు నేను చెప్పే చిన్న చిన్న కథలను జాగ్రత్తగా విను బిడ్డ. ఎందుకు అని అంటే ప్రతి కథకు నీ జీవితానికి ఒక సంబంధం అనేది ఉంటుందమ్మా. ఆ కథ నుంచి వచ్చే సారాంశం ద్వారా నీ జీవితంలో కొన్ని అనుభవాలు ఇప్పటి వరకు జరిగినవి ఉంటే కొన్ని ముందు ముందు జరగబోయే కూడా ఉంటాయి తల్లి. కనుక జాగ్రత్త పడాల్సిన సమయం దగ్గర జాగ్రత్త పడడం, మేలుకోవాల్సిన సమయం దగ్గర మేలుకోవడం, జాగ్రత్తగా ఉండే సమయం దగ్గర ఇవన్నీ కూడా నీకు తెలుస్తాయి, ఎక్కడుండాలి జాగ్రత్తగా అనేది. అందులో మొదటి కథ, ఒక కోతి అడవిలో చక్కగా ఆడుకుంటూ ఒక చెట్టు మీద సరదాగా కూర్చుని ఉంటుంది. ఒక మనిషి వేట కోసం అని చెప్పి అడవికి వెళ్తాడు. అడవికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద పులి ఆ మనిషిని చూసి వేగంగా పరిగెత్తి అతన్ని వేటాడి తినాలి అని చెప్పి చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆ మనిషికి ఏం చేయాలో తోచక ఆ చెట్టుకో అంటే చెట్టుని సగం ఎక్కుతాడు. అప్పుడు కోతి అదే చెట్టు మీద ఉండి, ఇదిగో మనిషి, వెంటనే ఈ చెట్టు పైకి ఎక్కేసెయ్యి, పులి చెట్టుని ఎక్కలేదు కదా, కనుక ఈ చెట్టుని ఎక్కితే నీ ప్రాణాలను నువ్వు కాపాడుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆ మనిషి ఇంకొంచెం పాక్కుంటూ పాక్కుంటూ కష్టపడుతూ చెట్టు ఎక్కి కూర్చుంటాడు. ఆ పులి వెళ్ళిపోయేంతవరకు చెట్టుని మాత్రం దిగొద్దు. ఎందుకు అని అంటే గనక పులి చెట్టు ఎక్కలేదు, నువ్వు దిగావు అంటే గనక పులికి ఆహారంగా మారిపోతావు, గుర్తు పెట్టుకో అని చెప్పి కోతి కూడా ఆ పులికి భయపడి ఆ చెట్టు మీద కూర్చుని ఒక సమయం వచ్చేసరికి కాస్త కునికిపాటు పడుతుంది, అంటే కొంచెం నిద్రలోకి వెళ్ళిపోతుంది. అది నిద్రలోకి వెళ్ళడాన్ని గమనించిన పులి ఏం చేస్తుంది అంటే, ఓ మనిషి, నేను నిన్ను తినను, అదిగో నిద్రపోతున్న కోతి ఉంది చూసావా, దాన్ని కిందకు నెట్టేసేయి, దాన్ని తినేసి నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్పి చెప్తుందన్నమాట. అప్పుడు ఆ మనిషి వెంటనే ఆలోచించకుండా కోతిని కింద పడేసేస్తాడు. ఆ కోతిని తినాలి అనుకుని ఆ పులిని తినేసి ఆ పులి అతన్ని వదిలేసి వెళ్ళిపోతుందేమో అని చెప్పి ఆశతోటి ఇక కోతి ఉలిక్కిపడి కింద పడంగానే లేచి మళ్ళీ ఎగురుతుంది. దాన్ని చూసి పులి పెద్దగా నవ్వుతుంది. చూసావా, నువ్వు ఏ మనిషికైతే సహాయం చేయాలి అని చెప్పి అనుకున్నావో ఆ మనిషి నిన్ను నాకు ఆహారంగా కిందకి విసిరేసేశాడు. అది మనిషి యొక్క బుద్ధి, అది అన్నమాట అని చెప్పి చెప్తుంది పులి. అప్పుడు కోతి పులి ఏం చేస్తుంది అంటే, ఇప్పుడు మనిషి యొక్క మనస్తత్వం చూసావు కదా, నువ్వు పైకి వెళ్ళు, నేను నిన్ను ఏమీ చేయను, నువ్వు వెళ్ళి ఆ మనిషిని కిందకి నెట్టేసేయి, అతన్ని యొక్క నిజస్వరూపం నీకు తెలిసింది కదా, మనందరం అడవిలో ఉండేవాళ్ళము, ఇప్పుడు ఆ మనిషినే నేను తింటాను, నువ్వు నా చేత తినబడవు అని చెప్పి చెప్తుంది ఆ పులి. అప్పుడు కోతి ఏమంటుంది అని అంటే గనక, అతడు నన్ను నమ్మి వచ్చాడు, నమ్మి వచ్చిన మనిషిని నేను నమ్మక ద్రోహం చేయలేను. అతను నమ్మక ద్రోహం చేసి నన్ను కిందకు పడేసినా సరే నేను పైకి వెళ్ళి ఇప్పుడు ఆ మనిషిని కింద పడవేయను. ఎందుకు అని అంటే గనక నేను మనిషిని కాదు కదా అని చెప్పి నవ్వుతుంది. అలాగే ఇప్పటి రోజుల్లో మనుషులు చాలామంది కూడా మంచితనం అనే ముసుగును వేసుకుని ఎదుటి వారిని నమ్మించి మోసం చేసి నమ్మక ద్రోహాన్ని చేస్తున్నారు. అటువంటి మనుషుల మధ్య, అడవి మృగాల మధ్య తిరుగుతున్నట్లు నీ భవిష్యత్తు ఉండబోతోంది. కనుక అటువంటి నరరూప రాక్షసులతో జాగ్రత్తగా ఉండు తల్లి. ఇక రెండవ కథ ఏంటి అంటే కనుక, ఒక రైతుకి ఒక కూతురు ఉంటుంది. ఆ కూతురును ఒక అబ్బాయి ప్రేమిస్తాడు. అయితే వెంటనే ఆ కూతురు ఏం చేస్తుంది అంటే కనుక, మా నాన్న దగ్గరకు వచ్చి మా నాన్న పర్మిషన్ అడిగితే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి చెప్తుంది. సరే అని చెప్పి ఆ అబ్బాయి రైతు దగ్గరికి వస్తాడు. రైతు ఒక కండిషన్ పెడతాడు. నేను 3 ఎద్దుల్ని నీ దగ్గరకు పంపిస్తాను. ఆ 3 ఎద్దుల్లో ఒక ఎద్దుకైనా కానీ తోకని నువ్వు పట్టుకోగలగాలి. అలా గనక నువ్వు పట్టుకోగలిగితే మా అమ్మాయిని ఇచ్చి నీకు పెళ్లి చేస్తాను అని చెప్పి చెప్తాడు ఆ రైతు. దానికి ఆ యువకుడు, ఇంత చిన్న పరీక్ష, సరే మీరు ఆ ఎద్దును పంపించండి, నేను తోకను పట్టుకుంటాను అని చెప్పి చెప్తాడు. సరేనని చెప్పి ఒక పొలానికి తీసుకువెళ్ళి ఆ పొలంలో దూరంగా ఆ అబ్బాయిని నుంచోబెట్టి ముందు ఒక ఎద్దుని వదులు. ఆ ఎద్దును వదిలిన వెంటనే ఆ ఎద్దు యొక్క ఆకారాన్ని చూసి ఆ అబ్బాయి భయపడిపోతాడు. ఎందుకు అంటే ఎద్దు చాలా పెద్దదిగా ఉంటుంది, చాలా భయంకరంగా బాగా లావుగా ఉంటుంది. సరే, ఈ ఎద్దు మన వల్ల కాదు, రెండో ఎద్దు ఎలా ఉంటుందో చూద్దాము, నేను రెండో ఎద్దు తోకను పట్టుకుంటాను అని చెప్పి అంటాడు అబ్బాయి. మనసులో అనుకుంటాడు. ఇక అతను రెండో వ్యక్తి అంటే ఆ రైతు రెండో ఎద్దును కూడా అతని దగ్గరికి పంపిస్తాడు. రెండో ఎద్దు కూడా సేమ్ అలాగే ఉంటుంది, పెద్దగా చాలా భయంకరంగా చూడడానికి అమ్మో పట్టుకుంటే కొమ్ములు పెట్టి పొడి చేస్తుందేమో అన్నట్లుగా ఉంటుంది. అతనికి మళ్ళీ భయం వేసి సరే మూడో ఎద్దును పట్టుకుంటాను అని చెప్పి అనుకుంటాడు. ఇక మూడో ఎద్దును కూడా పంపిస్తాడు. మూడో ఎద్దు చాలా చిన్నగా ఉంటుంది, ఒక చిన్న దూడలాగా ఉంటుంది. సరే, ఇంత చిన్నగా ఉంది కదా, ఇప్పుడు నేను దీన్ని పట్టుకుంటాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అనుకుంటాడు. తీరా చూస్తే మూడో ఎద్దుకు తోకే ఉండదు. అంటే ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే కనుక, బిడ్డా, వచ్చిన అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఆ అవకాశాన్ని వదులుకుంటే మళ్ళీ నీకు కొత్త అవకాశం రాకపోవచ్చు. కనుక అవకాశం వచ్చిన వెంటనే చేజిక్కించుకోవడం నేర్చుకోవాలి తల్లి.
అని చెప్పి అయితే ఇక తర్వాత మూడవ కథ తెలుసుకుందాం. ఒక హాస్టల్లో 100 మంది పిల్లలు ఉంటారండి. 100 మంది పిల్లలకి కూడా ఆ హాస్టల్లో వంట చేసేవాళ్ళు ప్రతిరోజు కూడా ఉప్మానే పెడుతూ ఉంటారు. ఆ ఉప్మా అంటే 15 మందికి చాలా ఇష్టం. మిగిలిన 85 మందికి మాత్రం ఉప్మా అంటే అస్సలు ఇష్టం లేదు. ఒకరోజు మాకు ఉప్మా వద్దు అని చెప్పి 65 మంది పిల్లలు వచ్చి చెప్తారు. ఇక ఆ హాస్టల్ వార్డెను ఏమంటుంది అంటే కనుక, సరే మీరు అందరూ ఒక చోట నుంచోండి, ఎవరికైతే ఉప్మా కావాలో వాళ్ళు చెయ్యి ఎత్తండి, ఎవరికైతే ఉప్మా వద్దో ఇడ్లీ దోశ అట్టు కావాలో అనుకుంటారో వాళ్ళు చెయ్యి ఎత్తండి. మొత్తం ఇప్పుడు నేను ఉప్మా, ఇడ్లీ, దోశ, అట్టు 4 రకాలు చెప్పాను కదా, ఈ 4 రకాలలో ఎవరైతే ఎక్కువ మంది దేనికోసం చెయ్యి ఎత్తుతారో అదే నేను రేపటి నుంచి చేస్తాను అని చెప్పి చెప్తుంది. అప్పుడు సరేనని చెప్పి ఉప్మా కావాలి అని అనుకున్న వాళ్ళు ఎవరు చెయ్యి ఎత్తండి అంటే మొదటి నుంచి ఇష్టపడి తింటూ ఉన్నారు కదా 15 మంది, ఆ 15 మంది ఉప్మా కావాలని చెయ్యి ఎత్తుతారు. తరువాత ఇడ్లీ ఎవరికి కావాలి అని చెప్పి అడిగితే 14 మంది చెయ్యి ఎత్తుతారు. మిగతాది దోశ ఎవరికి కావాలి అని అడిగితే 12 మంది చెయ్యి ఎత్తుతారు. ఇక మైసూర్ బోండా ఎవరికి కావాలి అని చెప్పి అడిగితే 10 మంది చెయ్యి ఎత్తుతారు. మళ్ళీ ఎక్కువ మెజారిటీతో ఉప్మాకే వస్తుంది కనుక మళ్ళీ రేపటి నుంచి ఉప్మానే చేస్తాను అని చెప్పి ఆ వార్డెన్ చెప్తారు. అంటే ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే కనుక 15 మంది కంటే 85 మంది బలం ఎక్కువే, కానీ 85 మంది ఒక మాట మీద నిలబడలేదు. వేరు వేరు వారి మాటల మీద నిలబడి వాళ్ళ యొక్క బలాన్ని విడిపోయేటట్లుగా చేసుకున్నారు. కానీ 15 మంది మొదటి నుంచి ఏది కావాలి అని బలంగా కోరుకున్నారో దాని మీదే నిలబడి ఉన్నారు. కనుక స్వార్థంతో విడిపోవడం కన్నా మంచితనంతో కలిసి ఉంటే నచ్చింది దక్కించుకోవచ్చు అని చెప్పి ఈ కథ యొక్క సారాంశం. మరి మీ అందరికీ కూడా ఈ కథ అనేది నమ్మకాన్ని, ధైర్యాన్ని, కలిసిమెట్టుగా ఉండాలి అనే విషయాన్ని మనకు సాయినాథుడు ఈ విధంగా చెప్పారు కదా. మనకు మీ అందరికీ కూడా, మనందరికీ కూడా నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.